ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవారికి ఈ పేరును పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. యూట్యూబ్ ద్వారా సోషల్ మీడియా సెన్సేషన్ అయ్యారు. తక్కువ టైంలోనే బాగా ఫేమస్ అయ్యారు. యూట్యూబర్ అయిన హర్ష సాయి ఎంతోమంది పేదవాళ్లకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆ వీడియోల్ని యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ వీడియో సోషల్ మీడియాలో అతనికి చాలా క్రేజ్ తెచ్చిపెట్టాయి. మెగా అనే సినిమాతో హీరోగా లాంచ్ కావడానికి సిద్ధమవుతున్న హర్ష సాయికి గత కొంతకాలం నుంచి వివాదాల్లో నిలుస్తున్నాడు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడనే వివాదంలో హర్ష సాయి ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ఇప్పుడు తాజాగా చీటింగ్ కేసు వివాదంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ కేసు ప్రస్తుతం తెగ వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే. ఇటీవలే ఒక అమ్మాయి తనను పెళ్లి చేసుకుంటానని చెప్పి హర్ష సాయి మోసం చేశాడని ఆరోపణలు చేసింది. హర్ష సాయిపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. హర్ష సాయి మీద మాత్రమే కాకుండా అతని తండ్రిపై కూడా పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. తనని పెళ్లి చేసుకుంటానని హర్ష సాయి మోసం చేయడమే కాకుండా తన నుంచి ఏకంగా రెండు కోట్లు తీసుకుని తనను మోసం చేసినట్లు అమ్మాయి ఫిర్యాదులో పేర్కొంది. దీంతో పోలీసులు హర్ష సాయిపై కేసు నమోదు చేశారు. ఇక తనపై నమోదైన అత్యాచారం కేసుపై యూట్యూబర్ హర్ష సాయి సోషల్ మీడియా వేదికగా స్పందించిన సంగతి తెలిసిందే. అవన్నీ తప్పుడు ఆరోపణలని కొట్టిపారేశారు. డబ్బు కోసమే ఇలా చేస్తున్నారని, త్వరలోనే నిజం బయటకు వస్తుందని, తన గురించి తన అభిమానించే వారికి తెలుసని అన్నాడు. ఇవన్నీ తన తరపున ఉన్న న్యాయవాది చూసుకుంటారని క్లారిటీ ఇచ్చారు. మరి హర్ష సాయిపై వస్తున్న ఈ ఆరోపణలలో నిజమెంతో తెలియాలంటే కొంతకాలం ఆగాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.